Hi friends, welcome to Revathi kitchen and blogs. ఈరోజు అయితే జిడ్డుగా ఉన్న కళాయిని యూట్యూబ్ నుంచి కొత్తగా చేయాలనుకుంటున్నానండి. అది ఎలా చేయాలో చూపిస్తాను.
క్లీన్ చేసి చూపించాలి అనుకుంటున్నాను. నేను కూడా యూట్యూబ్లో చూసానండి. ఇప్పుడు దీని రిజల్ట్ ఎంతవరకు వచ్చిందో ఇప్పుడైతే చూసేద్దాం. అలా అయితే నైంటీ పర్సెంట్ అయితే క్లీన్ అయిపోయింది. ముందు ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉందో చూడండి. చాలా క్లీన్గా అయితే అయ్యింది. చివరి దాకా చూసి మాకు సపోర్ట్ అయితే చేయండి. Hi friends, welcome back to Revathi's kitchen and blogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. ఇవాళ అయితే ప్రతి ఇల్లాలకి ఉపయోగకరమైన టిప్ అండి ఇదైతే. ఇదైతే చిట్కా చూడండి. మనం కూరలు వండేటప్పుడు, పూరి ఏదైనా చేసేటప్పుడు ఇలా మొత్తం బ్లాక్గా అయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని అయితే క్లీన్ చేసి చూపించాలి అనుకుంటున్నాను. నేను కూడా యూట్యూబ్లో చూసానండి. ఇప్పుడు దీని రిజల్ట్ ఎంతవరకు వచ్చిందో ఇప్పుడైతే చూసేద్దాం. ఒక సర్ఫ్ సర్ఫ్ ఒక టూ స్పూన్స్, సోడా పొడి, ఇది బేకింగ్ సోడా అండి, వంట సోడా, అలానే హాఫ్ నిమ్మకాయ, అలానే ఉప్పు. ఇప్పుడు దీంతో స్క్రబ్బర్తో అయితే మనము ఇది మొత్తం క్లీన్ చేసుకుందామండి. అయితే స్టవ్ మీద కళాయి పెట్టి వేడి పెట్టాను. ఇప్పుడైతే వాటర్ అయితే మొత్తం ఎక్కడ వరకు అయితే బ్లాక్ అయిందో అక్కడ వరకు ఫుల్ వాటర్ వేసేయాలి. చూడండి, ఇదైతే వాటర్ బాగా బాయిల్ అవ్వాలి. చూడండి, ఇలా ప్లేట్ అయితే మూసేసి కొద్దిసేపు వేడి చేయాలి. వాటర్ బబుల్స్ రావాలి వాటర్లో. బాయిల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడైతే ఇందులో నిమ్మకాయ వేసేస్తున్నా. చూడండి, ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నా. ఇంట్లో ఇంట్లో వాడే సాల్టే వేసేస్తున్నా, ఒక రెండు స్పూన్లు అండి. ఇప్పుడైతే బాయిల్ అవుతూ ఉంది. ఇప్పుడు అలానే వంట సోడా అయితే వేయాలి. సోడా వేసేలోపు పొంగుతుంది.
కొంచెమే, ఇంకొంచెం వేయాలా?
ఇలా మొత్తం బాయిల్ అవ్వాలి. నిమ్మకాయ, పసుపు, ఉప్పు ఇవన్నీ వేసేలోగా కడాయికుండే జిడ్డు అంతా పోతుందండి. వెనకాల కూడా ఇప్పుడు మొత్తం క్లీన్ అయ్యి తెల్లగా అయిపోతుంది. చూడండి, కలర్ కూడా ఆల్రెడీ చేంజ్ అవుతూ ఉంది, బ్లాక్ కలర్గా. ఇక్కడ జిడ్డు అంతా, దీనికి ఉండే జిడ్డు అంతా పట్టేసి మొత్తం క్లీన్ అవుతుంది. చూడండి, ఇప్పుడైతే బాగా బాయిల్ అయ్యాయి. ఇప్పుడైతే స్టవ్ కట్టేసి నేను ఒక గిన్నెలో అయితే తీసుకుంటున్నా అండి. ఇప్పుడు ఈ వాటర్ అన్నీ ఇందులో వేసేస్తాను. వాటర్లో తీసుకుంటే ఈ నిమ్మకాయ మొత్తం తీసేసి ఇలా వాటర్ ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడైతే ఈ కళాయిని ఇలా ఉంచాలండి ఇందులో.
తీసుకోవాలి. ఆల్రెడీ నేను వేడి చేసి పెట్టాను ఈ నీళ్ళు అయితే. చూడండి, ఇలా కళాయికుండే వెనక భాగము మొత్తం బ్లాక్ ఉంటుంది కదా, ఈ వేడి నీళ్ళల్లో వేస్తే కొద్దిగా చూడండి ఇలానే ఒక ఒక టూ మినిట్స్ ఇలానే పెట్టాలి. చూడండి, ఇలా ఇలా చేసుకుంటే ఒక టెన్ మినిట్స్లో మన కళాయి అయితే క్లీన్ అయిపోతుంది, కొత్త దానిలా మెరిసిపోతుందండి.
అమ్మ, అసలు ఈ కళాయి మరీ కొత్తగా మెరిసిపోతుందా?
ఇప్పుడు చేసేది చూడాలి, రిజల్ట్ వచ్చాక తెలుస్తుంది. యూట్యూబ్లో పెట్టారు కదా, ఎలా చేస్తారో అలానే చేస్తున్నాము. ఇప్పుడైతే ఇది క్లీన్ చేసి చూడాలి ఎంత రిజల్ట్ అయితే వస్తుందో. చూడండి, ఒక పది నిమిషాలు అయితే ఈ నీళ్ళు అయితే చల్లేస్తున్నాను. చూడండి, ఇక్కడ అంతా వేడిగా ఉంది. ఇప్పుడైతే అలానే కొద్దిగా సర్ఫ్ ఇలా వేసి అప్లై చేసుకోవాలి దీనికి నిదానంగా. మొత్తం అయితే చూడండి, ఇలా మొత్తం ఈ నిమ్మకాయ ఉంది. ఫస్ట్ అయితే ఇలా అంటియాలి, కొద్దిసేపు అలానే ఉంచాలి. ఈ నిమ్మకాయ నిమ్మకాయ ఈ సర్ఫ్ అండి, కొద్దిగా సర్ఫ్తో అయితే ఇలా ఇలా రుద్దాలి కొద్దిసేపు. కొద్దిగా అయితే పోతా ఉంది, బ్లాక్గా ఉండేదంతా చూడండి కొద్దిగా వైట్ అయింది. చూడండి, ఇలా మొత్తం లైట్గా అయితే పోతా ఉంది. పో అండి, లైట్గా అయితే పోతా ఉంది. ఫుల్ బ్లాక్గా ఉండింది. ఇప్పుడు కొద్దిగా కొద్దిగా వాటర్ అద్దుకోవడం, ఇలా మొత్తం క్లీన్ చేస్తాం. చూడండి, ఇంతే. చూడండి చూడండి ఇక్కడైతే చూడండి, లైట్గా అయితే పోతా ఉంది. ఇక్కడ ఇంకా బ్లాక్గానే ఉంది. రుద్దాలి, ఒక పది నిమిషాలు ఇట్లానే ఉంచాలి. చూడండి, ఇక్కడైతే క్లీన్ అయింది. చూడండి, ఇంకా అక్కడక్కడ అలానే ఉంది. ఇలానే కొద్దిసేపు పెడితే టూ మినిట్స్లో ఇదే అయిపోతుందండి. ఇలా కొద్దిగా వాటర్తో కొద్దిగా ఉన్నప్పుడు కడుక్కుంటే మొత్తం పోతుందండి. ఇప్పుడైతే ఇది బ్లాక్ కలర్లో ఉంది. చూడండి, మొత్తం అయితే పోలేదు, అక్కడక్కడైతే ఉంది. సెవెంటీ పర్సెంట్ వరకు అయితే పోయింది చూడండి. ఇలా టెన్ మినిట్స్లో మనము క్లీన్ చేసుకోవచ్చు మొత్తం. చివరి దాకా చూసి మాకు సపోర్ట్ అయితే చేయండి. అలా అయితే నైంటీ పర్సెంట్ అయితే క్లీన్ అయిపోయింది. ముందు ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది చూడండి. చాలా క్లీన్గా అయితే అయ్యింది. చివరి దాకా చూసి మాకు సపోర్ట్ అయితే చేయండి. Bye friends.